అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. జై శ్రీరామ్. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. 500 ఏళ్ల నాటి హిందువుల కల, కోట్లాది మంది భారతీయుల కోరిక ఈ అయోధ్య రామ మందిరం. వేలాది మంది భక్తులు ప్రాణాలు అర్పించి నిర్మించుకున్న ఈ అయోధ్య రామ మందిరాన్ని, ఇంకా ఇక్కడున్న రామయ్య గుర్తులను చూసేద్దాం రండి. అందరికీ నమస్కారం. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం చాలా మందికి చేరుతుంది. నేనైతే కాశీకి వచ్చాను. కాశీ నుండి అయోధ్య బాలరాముణ్ణి దర్శించుకుందామని అయోధ్యకి బయలుదేరాను. కాశీలో ఉదయం 5:30కి ట్రైన్ ఎక్కితే మధ్యాహ్నం 12 గంటలకి అయోధ్యకి వచ్చేసాం. రైల్వే స్టేషన్ నుంచి దేవాలయం అయితే నడుచుకుంటూ వెళ్ళొచ్చు. 1 కిలోమీటర్ వరకు ఉంటుంది. నడవలేని వాళ్ళకి బ్యాటరీ ఆటోస్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అయోధ్య నగరం ఈ పేరు వింటేనే చాలు మనకు వెంటనే శ్రీరాముడు గుర్తొస్తాడని చెప్పాలి. అలా కేవలం ఈ శ్రీరాముడి నగరంగా మాత్రమే పేరు విన్నాం. కానీ అసలు విషయం గురించి ఎవరికి పూర్తిగా తెలియకపోవచ్చని చెప్పాలి. ఉత్తరప్రదేశ్లో ఉన్న ఈ అయోధ్య నగరం చాలా పురాతనమైన నగరం. శ్రీ మహావిష్ణువు శ్రీరామచంద్రుడుగా అవతరించిన గొప్ప ప్రదేశం. అందుకే అయోధ్యను చాలా పవిత్రమైన నగరంగా భావిస్తారు. అయితే అంత పవిత్రమైన అయోధ్య నగరం దాదాపుగా 492 ఏళ్ల నుండి చాలా కష్టాలు పడుతోంది. పైగా రాముడి జన్మస్థలమైన ఈ నగరంలో ఉన్న స్థలం కోసం చాలా ఉద్యమాలే జరిగాయి. చిట్ట చివరికి అయోధ్య హిందువులకు దక్కింది. ఇక్కడ రామ మందిరంతో పాటు చూడవలసిన దేవాలయాలు చాలా ఉన్నాయి. రామ మందిరం చూడాలని ఇంత దూరం వస్తాం కదా, ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల ఉన్న దేవాలయాలను కూడా సందర్శించండి. ఇప్పుడు మీరు చూస్తున్నది సరయూ నది. ఇది ఉత్తరానికి ప్రవహిస్తూ ఉంటుంది. మనకు రైల్వే స్టేషన్ నుంచి ఈ నదికి ఎంత దూరం ఉంటుందంటే 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ నదిలో స్నానం చేస్తే సకల తీర్థాలను దర్శించుకున్న ఫలితం ఉంటుందని భక్తుల యొక్క విశ్వాసం. అయోధ్యకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ సరయూ నదిలో స్నానం చేసి బాలరాముణ్ణి దర్శించుకుంటారు. శ్రీరాముని తండ్రి అయిన దశరథ మహారాజు నిజమైన రాజభవనమున్న ప్రదేశం ఇది. దానికి గుర్తుగా ఈ ప్రదేశంలో ఈ మహల్ నిర్మించారు. ఈ మహల్లో సాధువులు నివసిస్తున్నారు. శ్రీరామచంద్రుడు తమ సోదరులతో బాల్యాన్ని గడిపిన ప్రదేశం ఇది. సీతారాముల కళ్యాణం జరిగాక సీతారాములు అయోధ్యకు వచ్చినప్పుడు కైకేయి ఈ భవన్ని కానుకగా ఇచ్చిందట. ఈ మహల్లోనే సీతారాములు నివసించేవారట.
ఆ ఆదర్శ దంపతులు, పుణ్య దంపతులు నివసించిన ప్రదేశాన్ని ఇప్పుడు మనం దర్శిస్తున్నాం.
అయోధ్య రాముణ్ణి దర్శించుకున్న ప్రతి ఒక్కరూ ఈ కైకేయి భవన్ని కూడా దర్శించుకోండి.
ఈ కైకేయి భవన్లో ఏమేమి ఉన్నాయో మీ అందరికీ ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు మనం చూస్తుంది సీతమ్మ వారు వినియోగించిన బావి. ఈ బావిలోని నీరు సరయూ నది నుండి వస్తుందట. ఈ నీటినే సీతారాముల వారు ఉపయోగించుకునేవారు. ఇక్కడ ఎంతో మందికి సీతమ్మ వారు తమ చేతితోనే వంట చేసి పెట్టిందట. ఆ వంటగదిని కూడా మనం ఇప్పుడు చూద్దాం. అలానే ఇక్కడ ఎంతో మంది సాధువులకు నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మనం ఒకసారి సీతమ్మ వారు వాడిన వంటగదిని మనం ఇప్పుడు చూద్దాం. ఈ కైకేయి భవన్ పక్కనే బడా హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఈ దేవాలయాన్ని కూడా తప్పకుండా దర్శించుకోండి.
బడా హనుమాన్ దేవాలయాన్ని దర్శించుకున్న తర్వాత ఇప్పుడు మనం సరయూ నది దగ్గరికి వెళ్తున్నాం. సరయూ నదికి వెళ్ళే దారిలో రామాయణ ఘట్టాన్ని రోడ్డు పక్కల మనకి అర్థమయ్యేలాగా చిత్రీకరించి పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ దృశ్యాలని మనం చూస్తున్నాం. సరయూ నది గంగా నదికి ఉపనది. అయోధ్య నగరం సరయూ నది ఒడ్డున ఉంది. హిందూ మతంలో సరయూ నదికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఇది శ్రీరాముని జన్మస్థలమైన అయోధ్య గుండా ప్రవహిస్తుంది కనుక. పురాణాల ప్రకారం ఈ సరయూ నదిలోనే శ్రీరాముడు, లక్ష్మణుడు స్నానం చేసి తమ అవతారాలను చాలించారని నమ్ముతారు.
తర్వాత ఈ అయోధ్యలో మనం చూడబోయే అతి ముఖ్యమైన ప్రదేశం రామశిల. రామశిల గురించి ఇప్పుడు మనం కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఈ రామశిల ప్రదేశం చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అయోధ్య వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ దేవాలయాన్ని దర్శించుకోండి. ఇక్కడ పెద్ద బాణాన్ని, గదని సందర్శన కోసం ఉంచారు. అది చూడడానికి చాలా బాగుంది. బాణం శ్రీరాముల వారికి ప్రతీకగా, గద హనుమంతుల వారికి ప్రతీకగా ఇక్కడ సందర్శన కోసం ఉంచారు. నాదే కాదు, ప్రతి ఒక్క హిందువు కల అయోధ్య రామ మందిరాన్ని దర్శించుకోవాలి.
ఫైనల్గా
ఫైనల్గా అయోధ్య రామ మందిరంలోకి వచ్చి నేను అనుకున్నది ఒకటి, కానీ ఇక్కడ జరిగింది ఒకటి.
చేసాం.
రామ మందిరం లోపలికి ఎలాంటివి అంటే ఫోన్, వాచ్, బెల్ట్, ప్రతిదీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏవి లోపలికి వెళ్ళనివ్వట్లేదు. అన్నీ మనము ఇక్కడే కౌంటర్లో పెట్టేసి దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఏది నేను లోపల షూట్ చేసి చూపించలేకపోతున్నాను.
నాకు ఇక్కడ బాగా నచ్చిన విషయం ఏంటంటే క్యూ లైన్. 1,00,000 మంది వచ్చినా సరే ఇక్కడ ఎలాంటి తోపులాట లేకుండా శ్రీరామచంద్రుణ్ణి దర్శించుకోవచ్చు. అలా ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం చాలామందికి చేరుతుంది. జై శ్రీరామ్.